శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య చెరుకునలో గోత్రోద్భవస్య యజమానస్యానాం హరిణీ నామధేయస్యానాం ప్రతిక్ రావు నామధేయస్యానాం సహ కుటుంబం ప్రతిక్ రావు నామధేయస్య జన్మదిన వార్షికోత్సవ పర్వదినేన సహస్రలింగేశ్వర స్వామి దేవతానుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థన విశేష అన్నదాన కార్యక్రమ పుణ్యఫల ప్రీత్యర్థేన సంకల్పేన పూజార్థం కరిష్యే. ముదునోల గోత్రోద్భవస్య చంద్రకళనామధేయస్య సహ కుటుంబస్యానామితి కీర్తిశేషానాం శ్రీనివాసరావు నామధేయస్యానాం జయంతి పర్వదినేనాం సహస్రలింగేశ్వర స్వామి దేవతానుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థన ఆత్మ సంప్రోక్షణేన వైకుంఠ ప్రీత్యర్థేన సంకల్పేన పూజార్థం కరిష్యే. నమస్కారం అండి. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఉన్నటువంటి నూట యాభై మంది అనాథలకు, అభాగ్యులకు ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించేవారు. ప్రతిక్ రావు గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించేవారు హరిణి గారు మరి చంద్రకళ గారు ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు విశేష అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారి వారి కుటుంబానికి సకల ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలతో పాటు శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం ఆశీస్సులు వారికి ఎల్లవెల్లలా ఉండాలని కోరుకుంటూ శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుండి ప్రతిక్ రావు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ మరి మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమము అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఇంకెవరైనా ఈ యొక్క ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమాలు కానీ సేవా కార్యక్రమాలు కానీ నిర్వహించాలనుకుంటే ఆశ్రమాన్ని సంప్రదించవలసిందిగా కోరుచున్నాము. అన్నదాత సుఖీభవ.
Matrudevobhava ఆశ్రమం నాకు చాలా నచ్చింది. వారి సేవా కార్యక్రమం నాకు చాలా నచ్చి నేను రావడం జరిగింది. మా మనవని బర్త్డే సందర్భంగా నేను అన్నదాన కార్యక్రమం నిర్వహించిన. నేను సదా ప్రతి నెల ఇలా చేస్తూనే ఉంటాను. నాకు ఆ భగవంతుడు ధైర్యం ఇవ్వాలని కోరుకుంటున్నాను.
ప్రతిక్ గారు, మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు. కుటుంబ సభ్యులకు మా కడుపు నిండా భోజనం పెట్టించారు. ఇక్కడ ఉన్న నూట యాభై అనాథుల ఆశీర్వాదం మీ కుటుంబానికి ఎప్పటికీ ఉంటుందని తెలియపరిచాం.